వాళ్ళు తగలబెట్టుకుంటారు, చచ్చిపోతారంటారు. వీడియో కాదు, వీడియో తీసి పెట్టారు. మేము చచ్చిపోతున్నామని వీడియో తీసి పెట్టారు. మరి మేము చేసిన పాపానికి చచ్చిపోతున్నాము. 10 మందిని తాగేవాళ్ళని మోసం చేసాము, మా ఉసురు చచ్చిపోతున్నాము.
అరాచక ప్రభుత్వం నిన్నటి నుంచి ఏ విధంగా
పోతే
రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద,
వెనకరా
కుటుంబ సభ్యుల మీద, నివాసాల మీద ఏ విధంగా దాడి జరుగుతుంది మీరు అందరూ కూడా సభ్య సమాజం మొత్తం కూడా చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ క్షణంలో ఇబ్రహీంపట్నంలో ఉన్న నా ఇంటి మీద Chandrababu Naidu, Chandrababu Naidu కొడుకు లోకేష్ ఇద్దరు కూడా నా నివాసం మీద దాడి చేయడం కోసం, నా కుటుంబ సభ్యుల మీద దాడి చేయడం కోసం నన్ను ఏదైనా చేయాలి, కిరాతకంగా చేయాలి, రాక్షస ఆనందం పొందాలన్న ఉద్దేశంతో ఇప్పుడు దాడి జరుగుతున్న దృశ్యాలను మీరు మీడియా మిత్రులు అందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు.
వాయిస్ రాదు ఇప్పుడు మాట్లాడుతున్నాడు ఈయన, మాట్లాడుతున్నాడు ఈయన.
భాష లైవ్.
83 రోజులు అన్యాయంగా, అక్రమంగా ఒక ఫేక్ కేసులో Chandrababu Naidu, Chandrababu Naidu కొడుకు అన్యాయంగా ఇరికించి 83 రోజులు నన్ను జైల్లో పెట్టి నన్ను నా తమ్ముణ్ణి రాక్షసానందం పొందారు. ఇది చాలేదా?
పెట్రోల్ బాంబు
ఇది చాలకపోగా
ప్లే చేయండి,
పెట్రోల్ బాంబులు
ఇక్కడ మన కెమెరాలో మాట్లాడుతున్నాడు ఇల్లు అని చెప్పిన పాయింట్లో.
వేసి
ప్లే చేయండి.
నన్ను నా కుటుంబాన్ని అంటే హతమార్చాలని చూస్తారా? ఏం Chandrababu Naidu, ఏ లోకేష్, ఏంటి దుర్మార్గం? నన్ను అక్రమంగా 83 రోజులు నిర్బంధించింది చాలక, నన్ను నా తమ్ముణ్ణి నా కొడుకును కూడా జైల్లో పెట్టింది చాలక, ఒక బలహీన వర్గాలకు సంబంధించిన జోగి రమేష్ని నన్ను ఇబ్బంది పాలు చేయాలా, నన్ను హతమార్చాలా, నా కుటుంబాన్ని, అంటే ఏ స్థాయికి వెళ్ళిపోతా ఉంది ప్రజాస్వామ్యం, రాజ్యాంగం మొత్తం కూడా కూనీ చేస్తూ పోలీసు వ్యవస్థ చోద్యం చూస్తా ఉన్నారు. పోలీసులుండి చోద్యం చూస్తా ఉన్నారు.
ఇదను పోలీసుల సమక్షంలో జరిగింది.
పోలీసుల సమక్షంలో దాడా, పోలీసు చోద్యం చూస్తారా? లోకేష్కి చెప్తా ఉన్నా మీ ద్వారా, నా ఇంటికి నీళ్ళు ఎంత దూరమో నీ ఇంటికి నా ఇల్లు అంతే దూరం.
అయిపోతున్న సెల్ కాపీ చేసుకుని పంపించేస్తా.
ఇవాళేమో సంబరపడుతున్నాయో, రాక్షస ఆనందం పొందుతానో హెచ్చరిస్తా ఉన్నా, మీడియా మిత్రుల ద్వారా చెప్తా ఉన్నా, రాష్ట్ర ప్రజల సమక్షంలో చెప్తా ఉన్నా, ఇది దుర్మార్గమైన చర్య.
అందుకే
నేనేం చేశానా? నువ్వు 83 రోజులు మీ అయ్యా నువ్వు నన్ను జైల్లో పెట్టి రాక్షసానందం పొంది చాలక నా ఇంటి మీద దాడి చేస్తావా? పెట్రోల్ బాంబులు వేస్తారా? అసలు ఇంత దుర్మార్గులాగా ప్రవర్తిస్తారు మీరు. నేనేమన్నాను? ఏమన్నాను?
అన్న, అందరూ అక్కడ ఉన్నారు, అక్కడికి వచ్చాను
ఈరోజు మీరు చేసిన దుర్మార్గం, మేమేదో భయపడతాననుకుంటున్నామేమో చూస్తా.
అందరూ తీస్తే అందరూ పనికి ఉన్నారు అక్కడ ఉండేది.
నువ్వు నీ గూండాలని, నీ రౌడీలని, నీ పిక్ పాకెట్ గాలని, బ్లేడ్ బ్యాచ్ని, గంజాయి బ్యాచ్ని విజయవాడ నుంచి నలుమూల నుంచి నా ఇంటి మీద పంపిస్తావా? నీకు పెళ్ళాం పిల్లలు లేరా? నీకు ఇల్లు లేదా? నీకు కుటుంబం లేదా? ఇవాళతో ఇది ఆగిపోద్ది అనుకుంటున్నావా? లోకేష్కి చెప్తా ఉన్నా, నువ్వు ఇటువంటి రాక్షసానందాన్ని కన్నా నువ్వు తప్పైందని చెప్పకపోతే
ఉన్నా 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 ఉన్నా
ఆడికి రండి ఆడికి.
ఉన్నా ఉన్నా ఉండు ఉండు.
నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇటువంటి పనికి మాలిన పిల్ల చేష్టలకి జోగి రమేష్ భయపడ్డావు.
చేసుకొచ్చి పెట్టేసేసే విచిత్రంగా చేస్తున్నారు అంతా కొత్త కొత్త వ్యవహారాలు. ఆడంతా కూర్చున్నారు కదా.
చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నా నీ పిల్ల చేష్టలకి, నీ వెర్రి చేష్టలకి నీకు నిన్న చెప్పా, ఒళ్ళు తగ్గించుకున్నా గానీ నీ చిప్పు దొబ్బింది, నీ మెదడు మొత్తం దొబ్బింది.
ఉండనా అయిపోయింది.
ఏం పనులు రాయి పనికి మాలోడా? ఒక బలహీన వర్గాల వాడి మీద నా మీద దాడా, సిగ్గు శరం వదిలేసి
ఓకే
సన్నాసులాగా తయారయ్యారు మీరు.
అన్నారండి.